నువ్వురా ఎమ్మెల్యే ఇట్రా. ఏంటమ్మా ఏం చెప్పు, నీ కూతురు బిడ్డమ్మా కొడుకా? రేయ్
దేవా.
దేవాన్షిని పెట్టారు.
అందరూ వింటారు.
హేయ్ అడ్డుడు, నీ పేరేంటి?
చేస్తాను
ఏయ్ యాక్టివ్గా ఉన్నాడు. అటు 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 ఇటు. ఏయ్ మీ నాన్న ప్రసాద్ చూడు. బాబాయా
బాబాయ్.
ఏం కావాలా? చెప్తున్నారా?
అంటే ఫస్ట్ సారి సార్ పెట్టుకున్నారు.
నువ్వు కూర్చోట్లా, నువ్వు ట్రా. నువ్వు అబ్బాయివా
పెద్ద అబ్బాయి
పెద్ద అబ్బాయివా? నువ్వేం చేస్తామా?
నేను సార్ డిగ్రీ డిస్కంటిన్యూ సార్, పొలం పనికి వెళ్తాను సార్. అయితే BA sir.
ఏ సబ్జెక్టు? BA discontinue చేసావు.
అవును సార్.
కూర్చోండి, కుర్చీ తెచ్చుకోండి. ఆ కుర్చీలు వేసుకో, కుర్చీలు వేసుకోండి, కూర్చోండి. రమ్మా కూర్చో. ఎట్లా చేయాలి నేను చెప్తాను, ఆలోచిస్తాను, ఒక ప్లాన్ చేద్దాం. ఓకే అమ్మా, నేను చూసుకుంటాను.
నాకు చాలా సంతోషం సార్ మీకు.
ఈ రెండు చేస్తాం, ఇల్లు కట్టిస్తాం ఇమీడియట్గా. అదే మరి ఆటో ఇప్పిద్దాం, చేద్దాం. రండి లే, అతను సెటిల్ అవుతాడు లైఫ్లో. వీళ్ళని ఏం చేయాలో చూద్దాం. రండి రమ్మా, ఇటు రండి, ఇటు రా, ఇప్పటికొచ్చి మీరు వచ్చావు కదా, మీరు రండి, మీరు వచ్చారు, మీరు రండి, రండి, మీ మెంబర్స్ రండి, మీ ఇంట్లో రండి. రా రా, నువ్వు ఇట్రా, మీ ఇద్దరు మగపిల్లలు ఈ పక్క రండి, నువ్వు ఈ పక్కరా, ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా, ఏ నువ్వు ఇట్రా,
సార్ ఆరు
ఇట్రా అమ్మా,
మా ఆయన
ఇట్రా, డబ్బులు కానీ ఇచ్చేసి ఇట్రీ,
సార్.
ఇట్రా అమ్మా. కరెక్ట్గా ఇచ్చేస్తున్నారు కదమ్మా.
నెల నెలకు ఒకటి ఆరు గంటలకి ఇస్తున్నారు సార్.
ఏమన్నా పైసలు కట్ చేయడం కానీ వాళ్ళు ఏమైనా కొంత తీసుకోవడం కానీ ఏమన్నా ఉన్నాయా?
చాలా సంతోషం.
ఏం లేవు కదా, ఎవరు తీసుకోరు కదా. అడిగినా ఇవ్వద్దండి.
మేము నాకు నా సంతోషమే నాకు సార్. సార్ నువ్వు సీఎం కావాలి సార్ మరి
అదమ్మా మంచిదమ్మా.
సార్. సార్
వేసుకో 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 తీసుకో.
సార్ మా ఇంటికి వచ్చిన బీద పరిస్థితి మనం టెంకాయ.